నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గణపతి ఉత్సవాలు మరియు నిమజ్జన కార్యక్రమాల నిర్వహణలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీసులకు సహకరించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం డీఎస్పీ రఘువీర్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చుకు వస్తుంది. కాకినాడ పర్లోపేటలోని ఏఎంజీ స్కూల్లో జరిగిన శ్రీశక్తి సమావేశంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కాకినాడ సత్యగౌరి థియేటర్లో సుందరకాండ సినీ యూనిట్ సందడి. ప్రేక్షకులతో మాట్లాడి స్పందన తెలుసుకున్న చిత్ర హీరో నారా రోహిత్, హీరోయిన్ కీర్తి వాఘాని, దర్శకుడు నిమ్మలపూడి విజయ్ కుమార్, నిర్మాత సంతోష్. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ వస్తుందని కాకినాడ పర్లోపేటలోని ఏఎంజీ స్కూల్లో జరిగిన శ్రీశక్తి సమావేశంలో కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు. కూటమి ప్రభుత్వం మహిళలకు అందిస్తున్న సంక్షేమ పథకాలపై నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. అదేవిధంగా ఇటీవల ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు పథకం జనాదరణ పొందిందని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లిపొడి వీరు, మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత రమేష్, తెలుగు మహిళా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కొండబాబు గారు చాలా అదృష్టవంతుడు, చాలాసార్లు అనుకుంటాను నేను. ఎందుకంటే అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతుంటాం, ఎక్కడా లేని విధంగా కొండబాబు వెనకాల ఒక మహిళా శక్తి ఉంటుంది గతం నుంచి కూడాని. ఆ మహిళా శక్తి ఆ వెనకాలే షాడోలో ఫాలో అవుతారు. కొండబాబుకి కష్టం వస్తుందంటే కొండబాబుని వెనకుంచి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ దూకే పరిస్థితి మహిళా శక్తి అందరికీ కూడా ఉంది. అందుకే అదృష్టవంతుడు అన్నాను. ఇదే కాకుండా జనరల్గా తెలుగుదేశం ప్రభుత్వం అన్నది ఎప్పుడు ఏర్పడినా సరే మహిళా పక్షపాతి.
మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని. మరి అపోజిషన్ పార్టీ వైసీపీ ప్రభుత్వ పార్టీ ఏమందంటే జిల్లాకి ఇస్తారా లేకపోతే ఉమ్మడి జిల్లాకి ఇస్తారా, అసలు ఇస్తారా లేదనేది పెద్ద అపోహగా మరి వాళ్ళు ప్రసారం చేయడం జరిగింది. మనందరి మరి అనుమానాలకి తావు ఇవ్వకుండా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, మోడీ గారి సహకారంతో మనందరం ఎవరు ఊహించలేదు. రాష్ట్రానికి మొత్తానికి కూడా మహిళలు ఎక్కడికి వెళ్ళినా కూడా బస్సు ఉచితంగా మరి ఈరోజు ప్రవేశపెట్టడం మీ పట్ల, మహిళల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ రోజు మనం చూసుకున్నట్లయితే అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కూడా మహిళలకు పెద్ద ఎత్తున మరి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆస్తిలో సగభాగం మహిళలకు ఉండాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి అదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు మరి డ్వాక్రా మహిళ డ్వాక్రా గ్రూపులు ఆ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టినప్పుడు అందరూ అన్నారు మహిళలు ఏం చేయగలరు, మహిళలు ఈరోజు వంట చేసుకోవడానికే పరిమితం, వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వంట ఎవరు చేస్తారని మరి చాలామంది మరి విమర్శించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒకటే చెప్పారు, మహిళలు వంట చేయగలరు, కుటుంబాన్ని చక్కదిద్దగలరు, అవకాశం ఇస్తే ఈ గ్రామాలనే కాదు పట్టణాలనే కాదు పరిపాలించగల శక్తి మా మహిళా సోదరులకు ఉందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో మరి ఈరోజు మహిళలకి మరి పెద్దపీట ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే డ్వాక్రా సంఘాలు ఉన్నాయంటే మరి ఈరోజు మనల్ని ఆదర్శంగా తీసుకుని మిగిలిన రాష్ట్రాలు కూడా డ్వాక్రా సంఘాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అందరూ
ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ పార్టీకి మరుగుడు లేదు కాబట్టి అలాగే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి వాళ్ళు హైలైట్ అవ్వాలనుకుంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి బుద్ధి చెప్పారు, పదకొండు సీట్లతో కూర్చోబెట్టారని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా చూసుకుంటే సార్ ఒక విషయం మాట్లాడుతున్నానండి. మరి అలాగే కష్టకాలంలో మరి పది పదకొండు పన్నెండు పదమూడు వార్డులు మహిళలు మరి ఎంత కష్టపడ్డారనేది మీకు చాలా తెలుసండి. ఎందుకంటే ఈవేళ అధికారం వచ్చింది కాబట్టి అలాంటి వాళ్ళకి మనం ఏదన్నా మంచి పనులు చేసి పెడితే చిరస్థాయిగా వాళ్ళ ఇంట్లో మన ఫోటో పెట్టుకొని పూజ చేస్తారని నేను మీ ద్వారా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you so much.
మీద ఉన్నటువంటి మన వీరులకు, మన మహిళా నాయకురాలకు, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ స్త్రీ మహిళా శక్తి సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి మా మగవాళ్ళందరూ కూడా వెనక్కి కూర్చోబెట్టేస్తాం ఈరోజు.
మీ అందరికి కూడా ముందేయాలని చెప్పి పీట వేయాలని చెప్పి వాళ్ళు వెనక్కి కూర్చున్నారు. ఈ స్త్రీశక్తి మీటింగ్ కాబట్టి వారికి సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడే అందరూ కూడా మాట్లాడడం జరిగింది. మన ఎమ్మెల్సీ గారు మాట్లాడారు, నవీన్ గారు కూడా అన్ని విషయాలు కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలన్నీ కూడా ఒక్కసారి కూడా మనం నెమరు వేసుకుంటూ, ఎందుకు నెమరు వేసుకోవాల్సి వస్తుందంటే, చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఎంత మంచి చేస్తున్నప్పుడు కూడా కొంతమంది దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈ రోజున మనం చూస్తున్నాం, తప్పుడు సమాచారాలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అయితే ఈ రోజున మనం ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం అందరం కూడా. ఎందుకంటే ఈ రోజున మనం అందరూ చూస్తున్న ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు ఉన్నారు అందరూ కూడా గత ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కూడా ఉన్నారు కొంతమంది. తర్వాత కొంతమంది నేను నైన్టీ నైన్లో ఎమ్మెల్యే అయ్యాను, అప్పటి నుంచి ప్రజల్లోకి వచ్చాం. తొంభై తొమ్మిది నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు, అంతకుముందు నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. అయితే ఆ రోజున మీ అందరికీ తెలుసు, ఆ రోజున మీ అందరికీ చెప్పాలి, రెండు విషయాలు గుర్తు చేయాలి. నేను ఎక్కువగా మాట్లాడను కానీ రెండు విషయాలు గుర్తు చేయాలి. ఈ దేశానికి మనకి స్వాతంత్రం వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు పరిపాలన చేసింది మన రాష్ట్రంలో. చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు, చాలామంది పరిపాలన చేశారు. ఎంతోమంది పరిపాలన చేసినప్పుడు కూడా ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ఏ విధంగా పరిపాలన చేయాలన్నది ప్రణాళిక సిద్ధం చేయలేకపోయారు. అందులో ప్రణాళికలతో పాటు అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో పురుషుల్లాగే మహిళలు కూడా యాభై శాతం వాళ్ళే ఉన్నారు. వాళ్ళ గురించి కూడా పట్టించుకోవాలని ఎవరు కూడా ఏనాడు కూడా పట్టించుకోలేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ రాష్ట్రంలో మగవాళ్ళందరూ కూడా ఎవరైతే ఇంటి యజమాని ఉన్నాడో వాళ్ళు సంపాదించి తెచ్చిన తర్వాత ఇంటికి ఇస్తే ఆ డబ్బులతో సంసారాలు గడిపేవారు, అంతే కదా. ఏదైనా గొప్ప వాళ్ళు కూడా అంతే, వ్యాపారం చేస్తే వస్తే ఇంట్లో ఆ డబ్బులతో వ్యాపారం చేసిన వాళ్ళు డబ్బులు ఇస్తే సంసారం గడిచేది. అలాగే చిన్నవాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు.